ఓం గం గణపతయే నమః. vinayaka prarthana. శుక్లాం బరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. agajanana padmarkam గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్వేతవస్త్రధారి, సర్వవ్యాప్తి చంద్రకాంతితో శోభించువాడు, నాలుగు భుజములు కలవాడు, ప్రశాంతవదనంతో రంజిల్లువాడు అగు గణపతి దేవుని సర్వవిఘ్నములు తొలగుటకై ధ్యానించుచున్నాను. గజముఖుడైన వినాయకుని పగలు రాత్రి చూస్తున్న పార్వతీదేవి ముఖము సూర్యుని చూసిన పద్మము వలె వికసించినది. అన్ని వరములను తన భక్తులకు ఒసగే ఆ ఏకదంతుని ప్రార్థించెదను. ఓం గం గణపతయే నమః.